ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే అహ్మదాబాద్ విమానం ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ సీఎం మృతదేహాన్ని అధికారులు గుర్తించారు. ఈ ప్రమాదంలో మృతదేహాలు అన్నీ కూడా మాంసపు ముద్దలుగా కావడంతో వారిని గుర్తించడం ఇబ్బందిగా మారిపోయింది. డీఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాలను గుర్తించి కుటుంబీకులకు అప్పగిస్తున్నారు. అలాగే విజయ్ రూపానీ మృతదేహాన్ని కూడా గుర్తించారు. డీఎన్ఏ నిర్వహించి అది విజయ్ రూపానీ మృతదేహంగా గుర్తించారు అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అసలు ఎంతమంది చనిపోయారు, ఇప్పుడు వాళ్ళలో ఎంతమంది మృతదేహాల్ని వాళ్ళ ఫ్యామిలీస్ కి అప్పగించడం జరిగింది, ఇక సీఎంకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మాజీ సీఎంకి?
యా తేజస్వి, ఇక మరి ఎయిర్ ఇండియాకు సంబంధించిన విమాన ప్రమాద విషాద ఛాయలైతే ఇంకా అహ్మదాబాద్లో మరి ఎక్కడైతే విమానం కూలిపోయిందో ఇక అక్కడ మాంసం ముద్దలుగా పడిపోయిన ఆ మృతదేహాలకు సంబంధించిన డీఎన్ఏ పరీక్షలు చేయడం కూడా ఇప్పుడు చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ విమాన ప్రమాదంలో సుమారు రెండు వందల డెబ్బై మంది కూడా మృతి చెందారు. ఓవరాల్గా ఆ విమానంలో రెండు వందల నలభై రెండు మంది కూడా ప్రయాణిస్తున్నారు. దీంట్లో ఒకే ఒక్క ఆ వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ వ్యక్తి ఎలా ప్రాణాలతో బయటపడ్డాడు అనేది ఒక మిస్టరీగా మారిన నేపథ్యంలో సో మొత్తానికి ఒక వ్యక్తి అయితే ప్రాణాలతో బయ బతికి బయట కట్టాడు. ఇక అతన్ని ఓవరాల్గా మృత్యుంజయుడని కూడా మరి సోషల్ మీడియాలో మీడియాలో కూడా అతని గురించి మరి సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఇలా కొనసాగుతుండగానే ఇక కేవలం టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లలో విమాన విమానంలో ఉన్న వారంతా కూడా మరి అక్కడే విమానాశ్రయంకి దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజ్ బిల్డింగ్ పై పడడంతో సో అప్పటికే ఫుల్ ట్యాంక్ చేసుకుని ఇక ఫ్యూయల్ నింపుకొని ఉన్న విమానం క్షణ క్షణాల్లో ముప్పై సెకండ్లలో మరి మొత్తం ఆ ప్రా ఆ విమానంలో ఉన్నవారంతా కూడా ఇంకా మాంసం ముద్దలుగా పడిపోయిన నేపథ్యంలో సో ఎవరి మృతదేహం అనేది గుర్తించడానికి మరి ప్రభుత్వానికి అక్కడ ఉన్న ప్రభుత్వానికి కావచ్చు అధికారులకు చాలా క్లాస్ కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిని మరి ఇక వారి బంధువులకు మరి ఖచ్చితంగా మృతదేహాలు అప్పగించాలి కనుక సో వారు గుర్తుపట్టలేని మాంసం ముద్దలుగా పడిపోయిన నేపథ్యంలో సో ఇక డీఎన్ఏ ఆధారంగా వారికి సంబంధించిన బంధువులను పిలిపించి ఇక ఈ యొక్క శవ పరీక్షలు అయితే కొనసాగుతున్నాయి. సో దీంట్లో శవ పరీక్షలు అనే కంటే మాంసం ముద్దల్ని మాత్రమే పరీక్షిస్తున్న పరిస్థితి. దీంట్లో మరి మనం చూసుకున్నట్టయితే ఆ గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆ విజయ్ రూపానికి సంబంధించిన మృతదేహాన్ని డీఎన్ఏ పరీక్ష ద్వారా కూడా గుర్తించడం జరిగింది. సో దీంట్లో ఆయన మరి ఏదైతే ప్రయాణించిన డేట్ కావచ్చు, ఆయన వాహనాల నెంబర్లు కావచ్చు, తర్వాత ఆయన పుట్టిన తేదీ ఇవన్నీ కూడా చూసుకొని ఆయన విమాన సీట్లో కూర్చున్నారు. సో ఆయన ప్రయాణం ప్రయాణించిన తేదీ కూడా పన్నెండవ తేదీ ఆరో నెల ఇంకా కూడా మనం గుర్తించడం జరిగింది. సో ఈ విమాన ప్రమాదంలో మరి కేవలం భారత్ నుంచే కాకుండా జర్మనీ నుంచి కావచ్చు, ఇంగ్లాండ్ నుంచి కావచ్చు, చాలామంది కూడా విదేశీయులు కూడా ప్రయా ప్రయాణిస్తున్నారు. నూట యాభై తొమ్మిది మంది భారతీయులు మరి ఈ యొక్క అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న క్రమంలో మరి టేకాఫ్ అయిన ముప్పై నిమిషాల్లో ఒక విమాన ప్రమాదం జరగడమే కావచ్చు, మొత్తం అందులో ఉన్న మృతదేహాలన్నీ కూడా మరి మాంసం ముద్దలుగా కాలిపోయి కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వాటన్నిటి కూడా ఆ శవాలకు సంబంధించిన డిఎన్ఏ పరీక్షలు చేయడం కూడా చాలా కష్టతరంగా మారి మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరి పన్నెండవ తేదీన ఈ ఘటన జరిగి ఇప్పటికీ మరి నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా సో ఈ శవాలను గుర్తించడం ఇది ఒక పెద్ద ప్రక్రియ అసహనంగా కొనసాగుతుంది. సో ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ విమాన ప్రమాదానికి సంబంధించిన ఈ యొక్క విషాద ఛాయలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మరి వారి బంధువులందరినీ పిలిపించి డిఎన్ఏ ఆ నమూనాలు సేకరించి మరి చనిపోయిన ఈ యొక్క మృతదేహాలకు సంబంధించిన డిఎన్ఏలు పోల్చి చూస్తూ వారి బంధువులకు అప్పచెప్పడం అయితే ఈ విషాదాన్ని ఇంకా మనం మర్చిపోలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి ఎయిర్ ఇండియాకు సంబంధించిన బోయింగ్ విమానం అయితే భారత్లోనే అతిపెద్ద ప్రమాదంగా మనం చూడొచ్చు. ఈ ప్రమాదంలో మరి రెండు వందల నలభై రెండు మంది మరి సిబ్బంది ఉన్నారు. పన్నెండు మంది ఇద్దరు పైలట్లతో కలుపుకొని విమాన సిబ్బంది, అలాగే రెండు వందల ముప్పై మంది ఇక ప్రయాణికులతో వెళ్తున్న ఆ యొక్క ప్ర విమానం అయితే మరి టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లలో కూడా మరి అక్కడున్న మెడికల్ కాలేజీని భవనాన్ని ఢీకొని సో ఆరు వందల ఎత్తులో ఎగురుతున్న విమానం మరి అకస్మాత్తుగా కూడా మరి పైకి ఎగరలేక మూడు వందల మీటర్ల కిందికి డౌన్ అవుతూ డౌన్ అవుతూ అక్కడున్న మెడికల్ కాలేజీ భవనాన్ని ఢీకొనడంతోనే మరి భారీ ఎత్తున మంటలు చెలరేగడం కావచ్చు. సో ఇంకా అదే సమయంలో మరి అప్పుడు మధ్యాహ్నం లంచ్ టైంలో ఆ మెడికల్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు, వైద్య వైద్యులు, తర్వాత సిబ్బంది కూడా మరి ఆ విమాన ప్రమాదంలో సుమారు ముప్పై మంది వరకు కూడా మర మరణించినట్లు కూడా తెలుస్తుంది. వాటికి సంబంధించిన మరి ఆ డిఎన్ఏ పరీక్షలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా రెండు వందల డెబ్బై మంది ఈ యొక్క విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం అయితే భారత్లో ఇది ఒక తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. సో ఆ విషాదం ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఆ బంధువులు అయితే ఆహాకారాలు అయితే ఆసుపత్రిలో మరి మిన్నంటుతున్నాయని చెప్పుకోవచ్చు. సో తమ బంధువులకు సంబంధించిన మృతదేహాలకు సంబంధించిన డిఎన్ఏ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ డిఎన్ఏ పరీక్షలు ఎప్పటికి పూర్తవుతాయి? సో దానికి సంబంధించి ఆ శవా ఆ శవాలు కావచ్చు, ఆ మాంస ముద్దలు కానీ కలెక్ట్ చేసుకొని అంత్యక్రియలు నిర్వహించేందుకు కూడా మరి వారంతా నిరీక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటికే ఈ ప్రమాద ఘటనపై అందరూ కూడా ప్రపంచ దేశాలకు సంబంధించిన అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అమిత్ షా, ఇక పౌర విమానయాన శాఖ మంత్రి కూడా అక్కడే ఉండి మరి ఈ యొక్క సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. సో ఈ ప్రమాదం ఎలా జరిగింది అనేది మాత్రం మిస్టరీగా మిగిలిందని తెలుస్తోంది. సో దీంట్లో కుట్ర కోణం ఏదైనా ఉందని చెప్పి కూడా ఆ దిశగా కూడా మరి ఈ యొక్క విచారణ అయితే దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. తేజస్వి.